హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే శనగపప్పు కుడుంబూర్లు అయితే తయారు చేస్తున్నానండి. ఈ కుడుంబూర్లు మన ఆంధ్రాలో స్పెషల్ కదా, పండగలకి ఎక్కువగా చేస్తుంటాము. స్పెషల్గా చెప్పాలంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజైతే అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంటాం కదా, చాలా బాగుంటాయండి ఈ బూరెలు. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలామంది పెసరపప్పుతో అయితే ఈ కుడుంబూర్లు అయితే తయారు చేస్తుంటారండి, కానీ ఒకసారి ఇలా శనగపప్పుతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాము, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నానండి. ఇక్కడ గ్లాస్ శనగపప్పు అంటే ఒక సుమారుగా ఒక పావు కేజీ ఉంటుంది ఈ పప్పు. ఈ గ్లాస్తో అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో ఏమైనా చిన్న చిన్న చెత్త ఏమైనా ఉంటే తీసేసి మనం వాటర్ పోసుకొని మూడు నాలుగు గంటలైనా నానపెట్టుకోవాలి ఈ పప్పుని. ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుందండి పప్పు. నాలుగు గంటల తర్వాత పప్పు అనేది బాగా నానిపోయిందనమాట. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం మిక్సీ చేసుకోవాలి. కొంచెం తిగ్గా అలా ఉండేటట్లయితే చూసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే తిక్కుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, మరీ లూజ్గా కాకుండా అలా మధ్యలో. ఈ ముద్దని ఇప్పుడు మనం ఇడ్లీలా పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ రాసి ఇడ్లీలా పెట్టుకొని చూడండి, ఈ విధంగా పెట్టుకొని మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా కాకపోయినా మనం కుడుములా పెట్టుకొనైనా మనం ఉడికించుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే ఉన్న తర్వాత మా ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు వీటిని ఒక స్పూన్తో అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే స్పూన్తో కట్ చేసుకోండి. తర్వాత వీటిని అన్నిటిని విడదీయాలన్నమాట. చల్లగా అయిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇలా స్పూన్తో తీసేస్తే మనకి తొందరగానే చల్లగా అయిపోతుంది ముద్ద. చల్లగా అయ్యాక ఎక్కడ ముద్దలు లేకుండా ఇలా మనం విడదీసుకోవాలన్నమాట. చూడండి, లూజ్ లూజ్గా చూడండి, మొత్తం చేత్తో ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. తర్వాత కొబ్బరి తురుముకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ చెక్క కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. ఇలాంటి స్లైస్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా అయిపోద్దండి. తర్వాత కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ తురుమునైతే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కలర్ వచ్చేంత వరకు, లైట్గా పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తురుమును మనం డైరెక్ట్గా ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో అయితే వేసేసుకోవాలి.
తర్వాత పాకంకి ఒక గ్లాస్ పంచదార అయితే తీసుకున్నాను. మనం పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి పంచదార కూడా ఒక గ్లాసే తీసుకోవాలండి. రెండు సమానంగా తీసుకోవాలి పప్పు పంచదార. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే మరొక హాఫ్ గ్లాస్, హాఫ్ కాదు పావు కప్పు గ్లాస్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు పంచదార బాగా కలుపుతూ కొంచెం లేత పాకం వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలన్నమాట. మరీ లేత పాకం కాదు, కొంచెం లేత పాకం వచ్చే ముందే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం యాలకులు యాలకులు పౌడర్ అయితే వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా చేస్తుంటే అయితే గులాబ్ జామ్ పాకం వస్తుంది కదండి, అంతకన్నా కొంచెం ఎక్కువ మరగాలన్నమాట. చూడండి, ఈ విధంగా తెలిసిపోతుంది మనకు అక్కడ లైట్గా చిన్న లైట్గా చిన్న తిక్ అవుతుందన్నమాట. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవటమే డైరెక్ట్గా. ఈ పాకాన్ని కొంచెం సోయిలో కూడా ఉంచుకోవాలండి, రెండు మూడు స్పూన్లు అలా. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం చల్లగా అయ్యాక మనం చేతులతో కలుపుకుంటే బాగా అయిపోతుంది. చూడండి, చేతులతో కలుపుకుంటే మనకు అంతా బాగా ఇందాక చూపించాను కదా విడివిడిగా, అలా అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఇలా బూరెల్లా చుట్టుకోవడమే. కొంచెం చేతికి ఇలా కొంచెం అడిచి పెడితే మనకి లడ్డు అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, తర్వాత మిగతా అంతటిని కూడా ఇలా మనం బూరెల్లా చేసేసుకోవాలి. తర్వాత సోయ అండి. ఈ సోయా ముందు పప్పు నానబెట్టుకున్నాం కదా, అప్పుడే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకుంటున్నానండి, తొక్కపప్పు. దీనికి ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకోవాలి. కనీసం ఒక ఐదారు గంటలైనా ఈ పప్పుని బియ్యాన్ని అయితే నానబెట్టుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇది తొక్కపప్పు ప్లేస్లో మీరు గుల్లపప్పు వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఈ పప్పుని అయితే వాటర్ పోసుకొని నానబెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, దోసకేస్తాం కదా అలా. ఒకవేళ కొంచెం ఎప్పుడైనా పల్చన అయ్యింది అంటే అందులో కొంచెం వరిపిండి వేసుకోండి, లేదంటే కొంచెం మైదా వేసుకున్నా పర్వాలేదు. మైదా వేసుకుంటే కొంచెం రౌండ్గా వస్తుంది అనమాట. మనం పాకం ఉంది కదా, ఆ పాకాన్ని కొంచెం రెండు మూడు స్పూన్లు అయితే ఇందులో వేసుకుంటున్నాము. ఈ సోయిలోన వేసుకొని బాగా ఒకసారి అయితే కలపాలి. కలిపాక మనం ఈ బూరెలను అయితే మనం సోయిలో వేసుకోవాలండి. మనం ఎన్ని వేసుకుంటున్నాం అన్నీ సోయిలో వేసుకొని వీటికి మనం ఆ సోయి పట్టించాలన్నమాట. చూడండి, ఈ విధంగా రౌండ్గా చుట్టి చుట్టి అలా సోయి అయితే పట్టించాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ బూరెలు అయితే వేసుకోవాలండి. కడాయిలో ఆయిల్ వేసే ముందు కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి, మనకి బూరెలు అనేవి అంటవు అనమాట కిందని. చూడండి, మనకు బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, శనగపప్పుతో చాలా బాగుంటాయండి బూరెలు. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక న్యూస్ పేపర్ పెట్టి ఒక ప్లేట్లో వేసుకుంటే మనకు ఆయిల్ అంతా సెపరేట్ అయిపోతుంది అనమాట, పీల్చేస్తుంది. చూడండి, మనకి ఇక్కడైతే రెడీ అయిపోయేవి, ఎంత బాగా వచ్చాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. వీటిని ఇప్పుడు విప్పుదాం, చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.